బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ హాజరయ్యారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రిన్సిపల్ సుజాత మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం పెద్ద పండగలాగా నిర్వహించాలని భావించారని, అందులో భాగంగా మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో పండగ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని, ఇక్కడికి వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని తెలిపారు.
Come girls, come girls. Very nice, very nice, very nice, very nice. Keep it. కింద పడిపోయినమ్మా మెడల్. జాగ్రత్త.
తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తా, ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని.
మా నాన్నగారు, మా తాతగారు, మా బాబాయ్ గారు వీళ్ళందరూ కలిసి ఇక్కడ స్కూళ్ళు ఏర్పాటు చేసుకుంటా ఇక్కడ ఉన్న పిల్లలందరికీ మంచిగా ఎడ్యుకేషన్ ఉండాలా, మా పిల్లలు ఎలా చదువుకున్నారో మా ఊర్లో ఉండేవాళ్ళు, మన ప్రదేశంలో ఉండే వాళ్ళందరికీ కూడా మంచి చదువు రావాలని చెప్పి ఒక ఆలోచనతో ఇవన్నీ స్టార్ట్ చేసుకుంటూ రావడం జరిగింది. మరి రాబోయే కాలం చేస్తే మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఓకే అంటే పాలిటెక్నిక్ కాలేజ్ కూడా పత్తికొండకు తీసుకొని రావాలని చెప్పి ఒక ఆలోచన ఆలోచనలో ఉన్నాము.
మరి మీ అందరు కూడా పేరెంట్స్ అందరూ కూడా ఆలోచించాలా, గత ఐదేళ్ళుగా ఇలాంటి ప్రోగ్రాంలు ఎప్పుడు జరగలేదు. ఎంతసేపు జరిగినా అని ఎలక్షన్లు అన్నారు, ఎలక్షన్లకు నాలుగైదు సార్లు పోస్ట్ పోన్ చేసుకుంటా, ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ స్ట్రెంగ్త్ లేదు అని చెప్పి పేరెంట్స్ అందరూ ఎంతమంది అయితే ఉన్నారో అందరూ కూడా టీడీపీ వాళ్ళకి వేస్తాము అని చెప్పి ఆ రోజుల్లో ఈ స్కూళ్ళన్నీ కూడా చేయడం జరిగింది. అదే రూపంలో అది అన్నీ మేము మర్చిపోకుండా మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కాలేజీలు ఇంకా తీసుకొని వస్తాము. నేను అడిగాను, ఇక్కడ మీకు ఇంకా ఏమైనా తక్కువ ఏమైనా ఉంటే దయచేసి మీరు లిస్ట్ అవుట్ చేయండి. మినిస్టర్ గారు అంటే సవితమ్మ గారిని కూడా ఇక్కడ తీసుకొని వచ్చి ఒకసారి ఆయమన్ని కూడా ఒకసారి ఫెలిసిటేట్ చేసి ఇక్కడ ఆయమతో కూడా మన కండిషన్స్ అన్ని కూడా చూపెట్టి ఆయమతో కూడా మనము కొన్ని ఫండ్స్ తీసుకొని ఇక్కడ ఉన్న పిల్లలకి సౌకర్యాలు ఇంకా బ్రహ్మాండంగా చేస్తాము. మరి అవకాశం ఉంటే లోకేష్ బాబును కూడా తీసుకున్నాడు, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆయనే కాబట్టి లోకేష్ బాబును కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. మరి ఇన్ని పనులు మీ అందరి కోసం చేస్తున్నాం, మీరు ఒక్క పని మా కోసం చేయాలా. మంచిగా చదువుకుంటారా? మంచిగా చదువుకొని డాక్టర్లు, ఇంజనీర్లు, పోలీసు, కలెక్టర్లు అందరూ మన ఈ కంబాలపాడు స్కూల్లో చదువుకునే వాళ్ళందరూ కూడా పిల్లలు కలెక్టర్లు అయినారని చెప్పి ఆ సంతోషాన్ని మీరు మాకు ప్రసాదించాలి.
ఉద్దేశంతో చిన్న ప్రతిజ్ఞ చేయించాలన్నది మన ప్రభుత్వం యొక్క యోచన. దీన్ని అనుసరిద్దాం.
మరి మా గురుకుల పాఠశాల కంబాలపాడు స్కూలు గురుకుల పాఠశాల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో నేను, నా పేరు సుజాత, ఈ స్కూల్లో నేను ప్రిన్సిపల్ గా పనిచేస్తున్నాను. మరి ఈరోజు మన గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశానుసారం అనుగుణంగానే మేము ఇక ఆత్మీయ తల్లిదండ్రుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మెగా మెగా పేరెంట్స్ మీటింగ్ ని ఏడో తేదీ నిర్వహించడానికి అనేకమైనటువంటి సూచనలు మాకు అనుగ్రహించారు గవర్నమెంట్ వాళ్ళు. ఆ దాని ప్రకారమే మేము ఆ ఇన్విటేషన్ మా కోసము మరి అందరినీ మా టీచర్స్ అందరినీ కమిటీలుగా ఏర్పాటు చేసుకొని ఒక్కొక్క కమిటీకి ఏ పని చేయాలో నిర్ణయించి మరి ఆ దానికూలంగానే మేము ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగానే తల్లిదండ్రులను ఇన్విటేషన్ చేసాము. తర్వాత మాకు సమావేశ ఈ కార్యక్రమానికి మా ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్యామ్ గారు, కె శ్యామ్ గారు వచ్చారు. మరి అంతేకాకుండా M E O sir, M E O to Krishnagiri sir, తర్వాత మెడికల్ ఆఫీసర్ అయినటువంటి గజేంద్ర సారు గారు వచ్చారు. తర్వాత మాకు ఎస్ఎంసి మెంబర్ వాళ్ళు వచ్చారు, ఎంపీటీసీ సర్పంచ్ వాళ్ళు వచ్చారు, మరి ప్రెస్ వాళ్ళు వచ్చారు. మరి ఏదైతే ఎవరినైతే ఇన్వైట్ చేయాలని మీరు నిర్ణయించారో దాని ప్రకారంగానే మేము నిర్ణయించి మరి మా కమిటీ అందరూ, మరి school staff, non teaching staff అందరూ కలిసి మేము నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
అయితే ఇందులో భాగంగా మరి పేరెంట్స్ అందరు రావడం జరిగింది. వాళ్ళకి వాళ్ళతో పేరెంట్స్ ఇంటరాక్షన్ లో ప్రోగ్రెస్ హోలిస్టిక్ మన గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి హోలిస్టిక్ కార్డ్స్ అనేటువంటి ప్రోగ్రెస్ కార్డులు మరి విద్యార్థులకు తల్లిదండ్రులు ఇచ్చి అక్కడ హౌస్ క్లాస్ టీచరు వారితో ఇంటరాక్ట్ అయ్యి ఆ బిడ్డల యొక్క ప్రోగ్రెస్ గురించి చర్చించడం జరిగింది. తదుపరి వారికి ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. తల్లిదండ్రులకు త- తల్లులకు ముగ్గుల పోటీ, తండ్రులకు మరి తగ్గ నిర్ణయించడం జరిగింది. వా- దాంట్లో వాళ్ళకు గిఫ్ట్లు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి అందులోనే భాగంగా ఇక మదర్ మాట్లాడాలన్న ఉద్దేశంతో మరి మా- మా తల్లి మా తల్లులు తర్వాత రిప్రజెంటేటివ్స్ మాట్లాడారు. మరి అంతేకాకుండా సైబర్ క్రైమ్ గురించి మరి నిర్ణయించినట్టుగానే మేము యాక్టివ్ పార్టిసిపేట్ టీచర్ ని మరి దాని గురించి వివరించడం జరిగింది. అంతేకాకుండా మన గవర్నమెంట్ వాళ్ళు ఏదైతే నిర్ణయించారో మెను మరి త- అన్నము, తెల్లన్నము, మరి పప్పు, వెజిటబుల్ కర్రీ, మరి చక్కెర పొంగలి ఆ, ఇవ్వడం జరిగింది. మరి వచ్చిన వెంటనే పి- ప- తల్లిదండ్రులకు రాగి మాల్ట్ మరి చిక్కీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఏదైతే నిర్ణయించిందో అదే విధంగా మేము మా అధికారుల యొక్క ఆదేశానుసారంగా మేము ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా చేయడం జరిగింది. దీన్ని సహకరించినటువంటి.